జనవరి రెండవ తారీఖు మంగళవారం. ఈనాడు మనం యోహాను శుభవార్త ఒకటవ అధ్యాయము పంతొమ్మిది నుండి ఇరవై ఎనిమిది వచనాల వరకు ధ్యానం చేసుకుందాం. క్రీస్తు జయంతి మహోత్సవంలో మనము అనేక వ్యక్తుల యొక్క జీవితాలను, వారి సాక్ష్యపూరిత జీవితాలను మనం ధ్యానం చేసుకుంటాం. మరియా, యోసేపుల జీవితాలను, వారి త్యాగపూరిత జీవితాలను మనం నెమరు వేసుకుంటాం. అదేవిధంగా సీమోను ప్రవక్తను గురించి, అన్నమ్మ ప్రవక్తను గురించి కూడా ఈ క్రిస్మస్ సమయంలో మనం అందరం కూడా వారి గురించి మననం చేసుకుంటాం. ఈరోజు మనం బాప్తిజ యోహాను గారి యొక్క జీవితాన్ని గురించి కొంతపరి ధ్యానం చేసుకుందాం. బాప్తిజ యోహాను గారి గురించి తెలుసుకోవాలని కొంతమంది వ్యక్తులు ఆయన దగ్గరికి వచ్చి నువ్వు ఎవరవు అని ప్రశ్నిస్తూ ఉన్నారు. Who are you అని ప్రశ్నించినప్పుడు ఆయన తన గురించి తాను గొప్పలు చెప్పుకోవటం లేదు. నేను దేవుని యొక్క అభిషక్తుడనను, నేను పంపబడినటువంటి ప్రవక్తనను, ఏలియా ఆత్మను కలిగిన వ్యక్తినను, నేనే గొప్పవాడినని తనను తాను గొప్పలు చెప్పుకోవటం లేదు బాప్తిజ యోహాను గారు. ఈయన నుండి మనం నేర్చుకోవాల్సినది తనను తాను ఎల్లప్పుడూ కూడా తగ్గింపు కలిగిన జీవితాన్ని ఎన్నుకున్న గొప్ప వ్యక్తి బాప్తిజ యోహాను గారు. సాధారణంగా గొప్ప వ్యక్తులందరూ కూడా తాను ఎల్లప్పుడూ కూడా దేవుని యొక్క సేవకుడను, నేను సాధారణమైన వ్యక్తినను, నేను దేవుని యొక్క కృప వలన ఈ జీవితాన్ని కొనసాగిస్తున్నానని గొప్ప వాళ్ళు ఎక్కు ఎప్పుడు కూడా దేవునికి ఘనతను మహిమను తమ జీవితంలో తమ మాటల ద్వారా, తమ చేయుత ద్వారా, తమ యొక్క ప్రవచనాల ద్వారా తెలియజేస్తూ ఉంటారు. బాప్తిజ యోహాను గారు కూడా అలాంటి కేటగిరీ చెందిన వ్యక్తే. ఆయన చెప్తూ ఉన్నాడు, నేను క్రీస్తును కాను, నేను ప్రవక్తను కాను, కానీ నేను దేవుని కోసం, దైవ కుమారుడి రాక కోసం ఎడారిలో ఎలుగెత్తి ఒక స్వరాన్ని మాత్రమే అని తనను తాను తన జీవిత లక్ష్యాన్ని గురించి తనను ప్రశ్నించిన వ్యక్తులకు సరైన సమాధానం ఇస్తూ ఉన్నారు బాప్తిజ యోహాను గారు. ప్రియమైనటువంటి విశ్వాసులారా, మనం కూడా ఆత్మ పరిశీలన చేసుకుందాం. మనను రేపు మరణించి మనం దేవుని సమక్షంలో చేరినప్పుడు వారియు అన్నదానికి మనం చక్కటి సమాధానం చెప్పగలగాలి. నేను దేవుని యొక్క అభిషేక్తుడను, దేవుని యొక్క సంతోషదాయకమైనటువంటి బిడ్డను, దేవునికి ఆనందాన్ని కలిగించినటువంటి విశ్వాసిని అని మన సంతోషంతో సమాధానం చెప్పగలగాలని బాప్తిజ యోహాను గారి జీవితం మనకు సూచిస్తూ ఉంది. కనుక ఆత్మ పరిశీలన చేసుకుందాం. దేవుడు నిన్ను నన్ను ఎందుకు ఈ పొడమిపై పుట్టించెను?
మన నుండి దేవుడు మనం ఏమి కోరుకుంటూ ఉన్నాడు? మన మాటల ద్వారా, మన చేయుత ద్వారా, మన యొక్క చూపుల ద్వారా, మన యొక్క పరిచర్య ద్వారా, క్రియల ద్వారా దేవునికి, దేవుని యొక్క సంఘానికి, దేవుని యొక్క రాజ్యానికి నేనేమైనా సేవ చేయగలుగుతున్నానా? బాప్తిజ యోహాను వలె నేను కూడా తగ్గింపు జీవితాన్ని కలిగి జీవిస్తున్నానని ఈనాడు మనం ఆత్మ పరిశీలన చేసుకుందాం. దేవుడు నిన్ను నన్ను మనందరినీ కూడా దీవించి కాచి కాపాడును గాక.